కోరుకుంటా ఉన్నా.
ఈరోజు విజయవాడ వేదికగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి రోడ్ షోలో భాగంగా ఆయన మీద రాళ్లతో చేసినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికన్నా ఈ పాతకాలపు రాజకీయాలు, ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు మానుకుంటే మంచిదనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తరపున, పార్టీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల తరపున తీవ్రంగా ఈ ఘటనని ఖండిస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది రాజకీయ పార్టీలతో కలిసాం, ఇన్ని రాజకీయ పార్టీలతో కలిసి ఎన్నికలకు వెళ్తున్నాం, అయినా సరే మనకి ఎక్కడా ప్రజాదరణ రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు ఎక్కితే లక్షలాది మంది జనం సమావేశాలకి, వేలాది మంది జనం రోడ్ షోలకి వస్తున్నారు. ఇవి చూసి తట్టుకోలేక ఇంకేం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి కవ్వింపు చర్యలు చేస్తా ఉన్నారు. నిజంగా మేం కానీ, ఆయన కూడా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాడు, మేం కానీ మా నాయకులు కానీ మా కార్యకర్తలకు కానీ ఒక మాట చెప్తే ఆయన రోడ్డు మీద తిరిగేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అయినప్పటికీ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ఎవరి పాత్ర వారు పోషించాలి, ఎవరికి వస్తున్నటువంటి ప్రజలు వారికి ఏదైనా మంచి చేయాలనేటువంటి తపన కానీ, లేదా గతంలో మంచి చేసామన్నటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఉంటే ఆ విషయాలు చెప్పి ప్రజల తాలూకా మన్ననలు పొందాలి తప్ప, ఈరోజు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉండి గడిచినటువంటి 5 సంవత్సరాలుగా పేదవాడికి మంచి చేసినటువంటి ఒక నాయకుడు రోడ్డు ఎక్కితే లక్షలాది మంది జనం డెఫినెట్గా ఆయన ఆశీర్వదించడానికి వస్తారు. అది చూసి వారలేక నువ్వు రాళ్ళు రువ్వి ఆయనకి దెబ్బలు తగిలేటువంటి పనులు చేస్తే ఏదో ఇంట్లో కూర్చుంటారు, బయటికి రాడు, లేకపోతే రోడ్ షోలు మానేసుకుంటాడు, లేకపోతే మీటింగ్లు పెట్టడం మానేస్తాడు అని చెప్పి అనుకుంటే ఆయన అమాయకత్వం. సో డెఫినెట్గా గతంలో ఇదే విజయవాడ వేదికగా వంగవీటి మోహన్ రంగని పొట్టన పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. అప్పుడు తెలుగుదేశం పార్టీ అనేక మంది మరణానికి కారణమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ రకంగా దాడి చేసి ఆయన్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది జరిగేటువంటి పని కాదు. 2019 ఫలితాలు మళ్ళీ రిపీట్ అవుతాయి. ఆయనకు వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి ఓర్వలేని ఇటువంటి కవ్వింపు చర్యలు మానుకుంటే, ఇటువంటి దాడులు మానుకుంటే మంచిది అనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ దాడికి పాల్పడినటువంటి ప్రతి ఒక్కరిని చట్టం పని తాను చేసుకుంటూ పోతుంది. డెఫినెట్గా శిక్షించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇప్పటికన్నా ఇటువంటివి చర్యలు మానుకుంటే మంచిదనేటువంటిది ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ ఘటనని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యావత్ నాయకత్వం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా తీవ్రంగా.